నమస్కారం అండి. సేవాజ్యోతి ద్వారా డిసెంబర్ 12 నుండి జనవరి 12 వరకు మన స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ప్రతి గ్రామ గ్రామాన సేవాజ్యోతి ద్వారా జరపడం జరుగుతుంది. యువతి యువకులు పాల్గొనేవారు ప్రతి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాలలో పాల్గొనాలని మా సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము.
నందనంద వివేకానంద, నందనంద వివేకానంద, నందనంద వివేకానంద. భారత్ మాతా కే
అయిందా? కరెక్ట్ వచ్చిందా?
గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. భారత జాతికి నాహితవు, భారత మాతకు భక్తుడను. భారత్ మాతాకి.